అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే ఆడియో కథ A Lady with the Golden Pen అని పిలువబడే శ్రీ మన్నెం శారద గారు రాసిన చిగురాకు రెపరెపలు అనే రచన. మొదటి భాగంలో చిన్నారి శారద అండ్ బ్యాచ్ బల్లికి కర్మకాండ చేయటం, అలాగే అప్పారావు మావయ్య మీద ఉన్న కోపంతో సత్యవతత్తకిచ్చిన కారంలో ఇసక కలపడం, అప్పారావు మావయ్య సైకిలు సీటు కోసేసి చక్రాల్లో గాలి తీసేయటం విన్నాం. ఇప్పుడు పెదనాన్నగారు వచ్చాక ఏమైందో విందాం. అలాగే మొదటి భాగం లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అది విన్నాక ఇది వినండి.
ఇక మా అక్కలంతా ఆయన చుట్టూ చేరారు. వాళ్ళందరికీ స్వీట్సు ఇష్టం ఉండదు. కారం జీడిపప్పులు, మిక్చర్సు ఇలాంటివన్నీ వాళ్ళకిచ్చారు. ఆయనకి అందరిలో మణక్కంటే చాలా ఇష్టం. మణక్క కోసం ప్రత్యేకమైన కానుకలు తెచ్చేవారు. నెయిల్ పాలిష్లు, ఆల్తాలు, మంచి షిఫాన్ అన్నీ ప్రత్యేకంగా ఉండేవి. మణక్కకి నాకు మంచి స్నేహం ఉండేది. అవన్నీ తన సరదా తీరాక నాకు ఇచ్చేయాలి అని చెప్పేదాన్ని. మణక్క నవ్వి, నీకే నాటికి పనికొస్తాయే అనేది. నేను మొహం కడుక్కుని టిఫిన్ తిని అర్జెంటుగా పెదనాన్న దగ్గరికి పరిగెత్తుకెళ్ళాను. అప్పటికే మా మూడో మావయ్య పెదనాన్నతో కబుర్లు చెబుతున్నాడు. ఆయనంటే మాకు హడల్, అందుకే చప్పున ఆగిపోయాను. దీని అల్లరి బాగా ఎక్కువైంది, వాళ్ళ అమ్మ మాట అస్సలు వినడం లేదు అన్నాడు మావయ్య. బదులుగా మా పెదనాన్న బాగా నవ్వి, ఇలా రావే, ఏం చేశావు అని అడిగాడు నవ్వుతూ. నేను ఏదో చెప్పబోయేంతలో బయట గట్టిగా అప్పారావు మావయ్య అరుపులు వినిపిస్తున్నాయి. నాకు వెంటనే అర్థమైపోయి దిక్కులు చూశాను. పక్కగది కిటికీలోంచి చూస్తున్నాడు మా అన్నయ్య. ష్ అన్నట్లు నోటి మీద వేలు పెట్టి సైగ చేస్తున్నాడు నాకు. వాళ్ళ కడుపులు కాలా, నిక్షేపం లాంటి సైకిల్ నాశనం చేస్తారా? నా చేతికి దొరకాలి, చంపేస్తాను వెధవల్ని. ఈ వీధిలో దరిద్రుల్లా తయారయ్యారు అని అనేక రకాలుగా శపిస్తున్నాడు అప్పారావు. ఆ తిట్లకి ఒళ్ళు చివుక్కుమంటోంది, కాళ్ళు వణుకుతున్నాయి. అప్పారావు గొంతు సైరన్లాగా మోగిపోతోంది. పెదనాన్న అసహనంగా చూశారు. మావయ్య లేచి బయటికెళ్ళి, ఏంట్రా అప్పారావు అన్నాడు. చూడన్నయ్య, నా సైకిల్ ఎలా మొదనష్టం పట్టించారో. సీటు ముక్కలుగా కోసేశారు, గాలి తీసేశారు. నేనిప్పుడు ఎలా వెళ్ళాలి ఆఫీస్కి? ఈ వీధిలో పిల్లలకి అదుపు ఆజ్ఞ లేకుండా పోయింది, వాళ్ళ మొహాలు తగలెట్టా. అప్పారావు నా వైపు కొరకరా చూస్తూ చెబుతున్నాడు.
అప్పారావు, పెదనాన్న గట్టిగా అరిచారు. నువ్వెవరైనా కోయడం చూసావా? లేదు బావగారు, చూస్తే వాళ్ళ తాట తీయము. ముందు నోరు మూసుకో, పిల్లల్ని తిట్టావంటే బావుండదు. వెధవ డొక్కు సైకిలు నువ్వును. నేను డబ్బులు పడేస్తా, కొత్తది తెచ్చుకో అన్నారు సీరియస్గా. అప్పారావు మొహం చేటంత వికసించింది. ఎందుకులేండి బావగారు అన్నాడు నవ్వు దాచుకుని నసుగుతూ. కాసేపు అయ్యాక వచ్చేడు, ఊరికే రంకెలెయ్యకు, వీధిలోంచి ఖాళీ చేయించేస్తాను అన్నారు పెదనాన్న. నా గుండె ఢామ్ అంది. వాడికి మళ్ళీ కొత్త సైకిలా? ఎంత కష్టపడింది ఎందుకు? నేను గబుక్కున పరిగెత్తుకెళ్ళి ఈ సంగతి అన్నయ్యకి చెప్పాను. వాడు ముక్కుపుటాలు ఎగరేశాడు కోపంతో. వాడికి కొత్త సైకిలా అన్నాడు ఉక్రోషంగా. నువ్వంటే పెదనాన్నకి ఇష్టం కదా, నువ్వే ఏదన్నా చెయ్యరా అన్నాను. తిన్నగా పెదనాన్న దగ్గరికి వెళ్ళి నాకు సైకిల్ కొను అన్నాడు. వెంటనే అన్నయ్య ఆవేశంగా మంచం మించి దూకాడు. ఎందుకురా అప్పుడే, సైకిల్ అంత ఎత్తులేవు అన్నాడు నవ్వుతూ. ఏం కాదు, నా ఫ్రెండ్స్ అందరికీ ఉంది, నాకు కావాలి. ఆ అప్పిగడికి కొంటే నేను ఇంట్లోంచి పారిపోతా అన్నాడు ఆవేశంగా. మా పెదనాన్న అన్నయ్య వైపు అదోలా చూసి, సర్లే కొంటాను, ఆ అప్పారావు సంగతి నీకెందుకు అన్నారు. వాడికి కొంటే నాకు అక్కర్లేదు, కావాలంటే సీటు కొనుక్కోమని డబ్బు పడేయి, సైకిల్ ఎందుకు అన్నాడు. అవును పెదనాన్న, ఫైర్ ఆఫీస్ ఇక్కడే కదా, నడిచి వెళ్ళొచ్చు కదా అన్నాను నేను. అబ్బో, నువ్వు కూడా సలహాలిస్తావన్నమాట అన్నారు పెదనాన్న. చివరికి మా పంతమే గెలిచింది. పెదనాన్న అప్పారావుకి సీటు కొనుక్కోమని డబ్బులిచ్చారు. పెదనాన్న ఉన్నన్ని రోజులు పిల్లలకి పండుగే. ఆయన మా చేత ఆటలాడించి ప్రైజులు ఇచ్చేవారు. బోల్డన్ని తినుబండారాలు, కబుర్లు, సీషోర్ షికార్లు. పెదనాన్నని చూస్తే అందరి నోర్లు మూతపడేవి. ఆయన ఎప్పుడూ హిందీ పాటలు వింటూ ఆ కథలు మాకు చెబుతూ ఉండేవారు. ఆటల్లో నేను ఎప్పుడూ ఓడిపోయేదాన్ని. నాకు కంగారు ఎక్కువ. మా పెదనాన్నగారి మూడో కూతురు సౌదామిని గెలిచేది. పెదనాన్న అన్నిటికీ డబ్బులు ఇచ్చేవారు. ఓడినా నాకు కూడా సమానంగా ఇచ్చేవారు. అది మనసారా ఇష్టపడేది కాదు. ఇంత మాత్రం దానికి పోటీ ఎందుకు అని రాద్ధాంతం చేసేది. అప్పుడు మా పెదనాన్న దాని గోల భరించలేక రహస్యంగా ఇవ్వడం మొదలెట్టారు. ఆ రోజు పిల్లలందరినీ కమలా సర్కస్కి తీసుకెళ్లారు. సర్కస్ భలే థ్రిల్లింగ్గా ఉంది. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, ఇంకా అమ్మాయిలు చేసే విన్యాసాలు. తెగ సంతోషపడిపోయాం. నేను ఇంటికి వస్తూనే ఫ్రాక్ తీసి ఇన్నర్ వేర్స్తో వంటగదిలోకి వెళ్ళి 2 అప్పడాల కర్రలు, ఒక పీట తెచ్చాను. ఎందుకే అవి అంది మణక్క. అందులో ఒక అమ్మాయి బాల్ ఎక్కి దాన్ని దొర్లిస్తూ నడిచింది కదా, ఆ ఫీట్ చేస్తా అన్నాను.
వీటితోనే చూడు అన్నా. పిల్లల గ్యాంగ్ తెగ సంతోషపడి చుట్టూ చేరారు. నేను 2 అప్పడాల కర్రల మీద పీట వేశాను. పీట ఎక్కి చిన్నగా పాదాలతో కదిలిస్తుంటే పీట జరగడం మొదలెట్టింది. నేను సర్కస్లో అమ్మాయిలా సెల్యూట్ చేస్తూ చిరునవ్వులు నవ్వుతూ ముందుకి జరుగుతున్నాను. అందరూ ఒకటే కేరింతలు, నవ్వులు. ఈ గోలకి షరా మామూలుగా మా అమ్మ రానే వచ్చింది. వీపు మండేలా ఒక్కటిచ్చింది. కళ్ళ వెంట నీళ్లు కారాయి బాధకి. ఇంతలో పెదనాన్న కూడా వచ్చారు. ఎందుకు కొట్టేవు దాన్ని? ఏం తప్పు చేసింది? ఆడుతోంది. అప్పడాల కర్రలతో అలా చెయ్యొచ్చని దానికి స్ట్రైక్ అయినందుకు సంతోషించక అన్నారు కోపంగా. మా అమ్మకు కూడా పెదనాన్నంటే భయం భక్తిని. కాదండి బావగారు, ఎప్పుడు చూసినా అల్లరే. ఆ ట్యూషన్ మాస్టర్ని రోజు ఏదో వంకపెట్టి పంపించేస్తోంది అని చాలా వినయంగా చెప్పింది. పెదనాన్న నా వంక చూశారు, అవునా అన్నట్లు. కాదు పెదనాన్న, ఎప్పుడూ సరిగ్గా ఆడుకునే టైంలో వస్తున్నాడు, అందుకని పెద్దక్క. ఎవరు కృష్ణ అన్నారు పెదనాన్న. అవును పెదనాన్న. ఏం చెప్పింది? నేను సంశయంగా చూశాను. చెప్పు. సిగ్గు శరం ఉంటే పిల్లలు ఆడుకునే టైంలో రారు అనమంది. అన్నావా? నేను అనలేదు, పెద్దక్క అన్నదని చెప్పాను. అందుకని ట్యూషన్ మానేశాడు చెప్పడం అన్నాను భయంగా. కృష్ణ అని పిలిచారు పెదనాన్న. కృష్ణక్క గోళ్ళు కొరుక్కుంటూ చాలా వినయంగా నిలబడిందొచ్చి. నీ వయసెంత? కృష్ణక్క కళ్ళు టపటపలాడించింది అతి వినయంగా. తనకి 16 ఏళ్లుంటాయి. అల్లరికి రింగ్ లీడర్ ఆవిడే. నీకెలాగూ ఏదీ అబ్బలేదు, అమెరికన్ కాన్వెంట్లో వేశాను, చదవలేదు, సంగీతం మాస్టర్ని సాగనంపేవు, రేపో మాపో పెళ్లి చేద్దామని చూస్తుంటే ఇంకా ఇలాంటి పనులా కృష్ణ అన్నారు కొంచెం మందలింపు ధోరణిలో. కృష్ణక్క అమాయకంగా నేల చూపులు చూసింది. సరే వెళ్ళు, దాన్ని వాళ్ళ అమ్మ చేత కొట్టించకు అన్నారు. కృష్ణక్క రివ్వున వెళ్ళి దూరం నుండి నీ పని చెప్తా అని సైగ చేసింది నాకు. ఆ మర్నాడు పెదనాన్న వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం మూడో మావయ్య పీచు వ్యాపారం చేసే కాంపౌండ్ ఫెన్సింగ్లో ఒక చిలుక చిక్కుపడి వెళ్ళడం లేదని ఫ్రెండ్స్ చెప్పారు. నేను పరిగెత్తుకెళ్ళి చూశాను. ఫెన్సింగ్లో బొమ్మజముడు చెట్లకి ఏదో తీగ అల్లుకుంది. అందులో చిక్కుకుంది రామచిలుక. నేను పరిగెత్తుకొచ్చి మా మణక్కకి అందరికీ చెప్పాను. దాన్ని పట్టుకోవే, 10 రూపాయలు ఇస్తాను అంది కృష్ణక్క. ఎందుకు అన్నాను.
పెంచుకుందాం, మాటలు నేర్పిస్తే చక్కగా కబుర్లు చెబుతుంది అంది. నాకు వెంటనే అంతకుముందు యానం వెళ్ళడం గుర్తొచ్చింది. నెల రోజుల క్రితం మా అరుంధతత్తింటికి వెళ్ళాం. సందర్భం ఏమిటంటే నాకు తెలియదు, కానీ యానం ప్రయాణం బాగుంటుంది. రోడ్డుకు ఒక పక్క కాంత తెరచాపలతో పడవలు, కొంగలు బారులు బారులుగా చేపల కోసం నీటి మీద ఎగరడం, కొబ్బరి తోపులు. చిన్నతనం నుండి ప్రకృతి అందాలని నేను మైమరిచి చూసేదాన్ని. నేను వెంటనే మా దొడ్డమ్మని నే వస్తానని బతిమాలేను. కారు సరిపోతుందో లేదో అని ఆలోచిస్తూ సరేరా అంది. నా ఉత్సాహానికి అంతు లేదు. మా అమ్మ దగ్గరికి వెళ్తే తంతుందని నాకు నేనే అష్టవంకరలతో పాపిడి తీసుకుని అట్టలా పౌడర్ రాసుకుని ఏదో దొరికిన ఫ్రాకు వేసుకుని రెడీ అయిపోయాను. కారు ఎక్కేటప్పుడు చూసింది మా అమ్మ. నువ్వెక్కడికి అంది కోపంగా. రానివ్వు, నేనే రమ్మన్నాను, ఆ ముందు కూర్చుంటుందిలే అంది దొడ్డమ్మ. అత్త, అమ్మ, దొడ్డమ్మ ఇంకెవరో ఇద్దరితో కారు సాగిపోయింది. గోదావరి పాయలు, ఆ వాతావరణం అప్పుడే నా మనసులో హత్తుకుపోయింది. తిరిగి వచ్చేటప్పుడు కోరంగిలో చుట్టాలున్నారని వెళ్ళాం. అది పెద్ద మండువా ఇల్లు. బయట హాల్లోకి అడుగు పెట్టగానే, శేషారత్నం చుట్టాలొచ్చారు చాపెయ్యి అని సన్నటి గొంతు వినిపించింది. చుట్టూ చూస్తే ఎవ్వరూ లేరు. మాయదారి సంత, గోరొంక చూడు ఎలా వాగుతుందో అంది మాతో వచ్చిన దూరపు చుట్టం అమ్మాణమ్మ. నేనప్పుడు చూశాను గోరువంకట పంజరంలో ఉన్న రాడ్ మీద నుండి కిందకి దూకుతూ పైకి ఎగురుతూ నానా హడావుడి పడిపోతూ, చుట్టాలొచ్చారు శేషారత్నం చాపెయ్యి అంటూ పిలుస్తూనే ఉంది. ఇక వాళ్ళంతా ఏం మాట్లాడుకున్నారో తెలీదు. నేను తిరిగి వెళ్లే వరకు దానికొచ్చిన మాటలు వింటూ అక్కడే తన్మయంగా కూర్చున్నాను. ఈరోజు కృష్ణక్క రామచిలుక మాట్లాడుతుంది పెంచుకుందాం అన్నాక నాకు చెప్పలేని ఉత్సాహం పొంగుకొచ్చింది. ఎలాగైనా పట్టుకోవాలని పరిగెత్తాను. ఆ టైంలో మావయ్య లేడు, అదృష్టం. పాకలో పనివాళ్ళు పీచు కట్టలు కడుతున్నారు. అదంతా షిప్పులో విదేశాలు వెళ్ళేదట. ఆ గొడవలేమీ నాకు అప్పట్లో తెలీదు. చిలుక వైపు చూశాను. అది నిస్సహాయంగా బిక్కుబిక్కుమంటూ చూస్తోంది. అప్పటికే నలుగురైదుగురు వీధి పిల్లలు గుమిగూడి రాళ్లతో కొడుతున్నారు. నేను వాళ్ళని పొమ్మని కసిరాను.
వాళ్ళు వెళ్ళాక నా ప్రయత్నాలు మొదలెట్టాను. రెండు చేతులు చాపి పట్టుకోవడానికి ప్రయత్నించాను. దానికి ఎగరడానికి దారి లేదు. అంచేత ఎదురుదాడి మొదలెట్టింది. ఠక్కున ముక్కుతో చేతి మీద గీరింది. మంట, రక్తం కొద్దిగా చిమ్మింది. నాకు మొదట్నుంచి దెబ్బలంటే లెక్కలేదు. నేను మరింత గట్టి ప్రయత్నం మొదలెట్టాను. నేను పట్టుకోబోవడం, అది ముక్కుతో చీరడం, నా చేతులంతా రక్తమే. కానీ ఎలాగైనా దాన్ని పట్టాలన్న ప్రయత్నంలో నేను మంటని రక్తాన్ని పట్టించుకోవడం లేదు. చివరికి దాని రెక్క ఒక్కటే దొరికింది. కానీ చిలుక ప్రాణభయంతో మరింత గట్టిగా చేతుల్ని చీరేయడం మొదలెట్టింది. సరిగ్గా అప్పుడు చూశాడు పెంటయ్య పాకలో పనిచేసి బయటకొస్తూ. అయ్యో అయ్యో పాపగారు అంటూ పరిగెత్తుకొచ్చాడు లబలబలాడుతూ. బలవంతంగా నా చేతిలో చిలుకని వదిలించి నా రక్తపు చేతుల్ని తొట్టె దగ్గరికి తీసుకెళ్ళి కడుగుతూ, ఏం పనులియ్యండి పాపగోరు, మీ మావయ్య గోరు చూస్తే డొక్క సించేస్తారు అన్నాడు. రక్తం ఆగడం లేదు. అయినా దొరికిన చిలుక ఎగిరిపోయిందన్న బాధే నాకెక్కువగా ఉంది. నువ్వు చిలకను వదిలేశావు అన్నాను బాధగా. సార్లేండి ఎదవశిలక, ఆ చేతులు చూసుకోండి ముందు, లోనికి వెళ్ళండి, మీ అమ్మగారు చేసేస్తారు పెళ్ళి అన్నాడు. నేను రక్తం తుడుచుకుంటూ చిలుక ఎగిరిపోయిందన్న బాధతో కళ్ళ నిండా నీళ్లతో లోపలికొచ్చాను. మా మణక్క చూసి నిర్ఘాంతపోయింది. ఏమైందే అంటూ ఎవరూ లేని గదిలోకి తీసుకెళ్ళి టింక్చర్ అయోడిన్ రాసింది. దొరికినట్లే దొరికి ఎగిరిపోయింది, ఆ పెంటయ్యగాడు చేశాడు ఇదంతా అని చెప్పాను. దీనికి కారకురాలైన కృష్ణక్కని పిలిచి తిట్టింది. నీ మూలానే, అది చిన్నపిల్ల, అసలే చిన్నమ్మ కోపం ఎక్కువ, ఇప్పుడు మళ్ళీ తంతుంది అంది నిష్ఠూరంగా. నేనేదో సరదాగా అన్నాను, వెళ్ళి నిజంగా పట్టుకోవాలా అని విసురుగా వెళ్ళిపోయింది. కృష్ణక్క సంగతి అందరికీ తెలుసు. అల్లరి అందరి చేత చేయించి తీరా టైం వస్తే తాను తప్పుకుంటుంది. ఇవన్నీ చిన్నమ్మకు కనిపించకుండా ఎలా తిరుగుతావే, తెలిస్తే చంపేస్తుంది కదా అంది మణక్క. కానీ మా అమ్మకన్నా ముందు మా మావయ్యకే తెలిసింది. పెంటయ్య చెప్పేశాడు. ఏది అదెక్కడా అంటూ కేక పెట్టాడు. అంతే, ఒక్క పరుగున దెబ్బల్ని కూడా లెక్క పెట్టకుండా దొడ్లో జామ చెట్టు ఎక్కేశాను. ఆ జామ చెట్టు ఏటవాలుగా వెళ్ళి నాలుగైదు కొమ్మలు కలిసి కూర్చోడానికి వీలుగా ఉండేది. ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు మా అన్నయ్యకి నాకు దాక్కుని పెద్దవాళ్ల నుండి కాపాడుకునే స్థావరం అక్కడే.
నేను అక్కడ కూర్చుని ఆకుల గుబురుల్లోంచి భయంగా చూస్తున్నాను. మావయ్య అరుస్తున్నాడు, చిలక కావాల్సొచ్చిందా, చంపేయాల్సింది, పీడ వదిలేది అంటూ వెనక మా అమ్మ వచ్చింది. ఏదే మణిమాల? తెలీదు చిన్నమ్మా, ఇప్పుడు ఇక్కడే ఉంది. ఆ మంచాల కింద ఎక్కడో దూరుంటుంది చూడండి. మావయ్య పలకరింపు. చాలాసేపు వెతుకుతూనే ఉన్నారు. ఎక్కడున్నావో రా, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను అంటున్నాడు మావయ్య. దిగితే ముందు జరిగేది నాకు తెలుసు, అందుకని అలాగే నిశ్శబ్దంగా కూర్చున్నాను. నేనెక్కడుంటానో మా అన్నయ్యకి తెలుసు. వాడు ఏదో పనున్నట్లు చెట్టు దగ్గర తచ్చాడి నా వంక చూసి, దిగకు చస్తావు అని మెల్లిగా చెప్పి వెళ్ళిపోయాడు. కాసేపటికి తిట్ల పురాణం జోరు తగ్గింది. నేను అప్పుడు చూసుకున్నాను దెబ్బలు. చేతులంతా గీతలే. రక్తం రావడం తగ్గింది కానీ నొప్పులు. జ్వరం వచ్చిందేమో, కళ్ళు తిరుగుతున్నాయి. ఆ కొమ్మల మీద అలాగే కళ్ళు మూసుకుని ఉన్నాను. అమ్మా అని మూలుగొస్తోంది. పడతానేమోనని కొమ్మలు గట్టిగా పట్టుకున్నాను కానీ స్పృహ పోతున్నట్లు అనిపిస్తోంది. నాకు స్పృహ వచ్చేసరికి మంచం మీద పడుకుని ఉన్నాను. ఎదురుగా హరి డాక్టర్ గారు. ఆయన భలే ఉండేవారు. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. తెల్లగా పొట్టిగా, గుండెల మీదకి టై వేసుకుని తెల్లగా ఎగురుతున్న జుట్టుతో, ముఖ్యంగా ఎన్నడూ వీడని చిరునవ్వుతో నీరసంగా తేల్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. మా దొడ్డమ్మకి తరచూ కడుపు నొప్పి వచ్చేది. ఆయన మా ఫ్యామిలీ డాక్టరు. వెంటనే మా మావయ్య లేకపోతే జగన్నాథపురం శివాలయానికి ఎదురుగా ఉన్న ఆయన డిస్పెన్సరీకి రివ్వున పరిగెత్తుకెళ్ళి, డాక్టర్ గారు మా దొడ్డమ్మకి బాగాలేదు అనేదాన్ని. మళ్ళీ ఏమైందే అనేవారు మెడికల్ కిట్టు సర్దుకుంటూ. వెంటనే ఆయన ఆలస్యం చేయకుండా బయలుదేరేవారు. నాకు ఆయన వస్తుంటే చాలా సరదా. ఎందుకంటే ఇప్పుడు నేను ఆయన కారులో వెళ్ళొచ్చు. అది కన్వర్టబుల్. ఎండ లేకపోతే హాయిగా ఓపెన్ టాప్లో రావచ్చు. పెదనాన్నుంటే కూడా సరదా, ఆయనకి కారుండేది. అప్పుడు ఇలా ఎవరికి పడితే వాళ్ళకి కార్లు ఉండేవి కాదు, చాలా అరాకొరా కనిపించేవి. ఇప్పుడు హరి డాక్టర్ గారు నా కోసం వచ్చారు. ఏం చేసుకున్నావే, చిలకెందుకు పిచ్చిమొహమా అంటూ ఇంజెక్షన్ చేశారు. దెబ్బలకి డ్రెస్సింగ్ చేసి, చారన్నం పెట్టండి దీనికి, దెబ్బల వల్ల వచ్చిన జ్వరమే, పర్వాలేదు అని చెప్పి వెళ్ళిపోయారు. మా మావయ్య డాక్టర్ని సాగనంపడానికి వెళ్ళాడు. మా అమ్మ సహనంగా కోపాన్ని అణుచుకుంటూ నా వైపు చూస్తోంది. నేను ఠక్కున కళ్ళు మూసుకున్నాను. నొప్పి ఎక్కువగానే ఉంది. ఇక ఆవిడ తిట్లకి నేను సిద్ధపడుతూ, అన్నీ పిచ్చి పనులే దీనివి, సరే దాన్ని పడుకోనివ్వండి, పదండి పదండి అంది మా అమ్మమ్మ అందరినీ.
మా అమ్మ సణుక్కుంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు అమ్మమ్మ నేను ఒక కన్ను తెరిచి వాతావరణం చూసి అమ్మమ్మ అన్నాను మెల్లిగా. మాట్లాడకు, చంపేస్తాను. అది ఇంకా నయం ఒళ్ళంతా చీరింది. ఏ కళ్ళల్లో అన్నా పొడిస్తే గుడ్డి బతుకు అయ్యేది. నిన్ను చూస్తే నాకే తన్నబుద్ధవుతోంది. అయినా ఏది తోస్తే అది చేసేస్తావా అంది కోపంగా. ఇంతలో మావయ్య వచ్చాడు డాక్టర్ గారిచ్చిన మందు తీసుకుని. లే మందులేసుకో, ఘనకార్యం చేసావు గాని అంటూ తిడుతూ మందులేశాడు. నారాయణ, ఇక దాన్నేం అనకు అంది అమ్మమ్మ. మావయ్య వెళ్ళిపోయాడు. వారం రోజులు మంచం మీద పడుకోవడం ప్రాణాంతకం అయింది నాకు. అప్పటికీ ఇప్పటికీ అంతే. గాయాలు మానే గాని మచ్చలు మిగిలాయి. మా అక్క చేతే మా అమ్మ హార్లిక్సు, సగ్గుజావ ఇత్యాది పంపించింది కానీ నా గదిలోకి రాలేదు. మా హేమక్క, ఇందిరా, లలిత నన్ను అపరాధిలాగా చూసి వెళ్తూ ఉండేవారు. అలా ఆ ప్రహసనం ముగిసింది. పెదనాన్నకి అమలాపురం ట్రాన్స్ఫర్ అయింది. మేమంతా అమలాపురం వెళ్ళాం. నన్ను హేమక్కని తీసుకెళ్లారు పెదనాన్న. హేమక్క మా దొడ్డమ్మకి పెట్టు. ఇద్దరూ కలిసి తెగ చదివేశారు. ఎప్పుడూ చాలా ఫ్యాషన్గా తయారయ్యి ఆకాశం నుండి ఊడిపడ్డ దేవకన్యలా భావించుకునేవారు. ప్రతి సంవత్సరం పాస్ అవ్వడమే గగనం. అంచేత హేమక్క ఎప్పుడూ అమ్మాయిలాగే భావించుకునేది. పోలీస్ ఆఫీసర్ ఇంటి మర్యాదలకి బాగా అలవాటు పడింది. తన హై స్కూల్ స్టడీస్ వరకు వాళ్ళింట్లోనే పెరిగింది. అంతవరకు అయితే పర్వాలేదు కానీ మమ్మల్ని చాలా తక్కువగా చూడడానికి ప్రయత్నించేది. ప్రస్తుతం చాలా చిన్నవాళ్ళం కాబట్టి ఆ అరమరికలు అర్థం కాని స్థితి. అమలాపురంలో ఇంటికెదురుగా గోదావరి కాలవ ఉండేది. కాలవ అవతల సివి గారి ఇల్లు, యువతల పెదనాన్నగారిది. మధ్యలో అటు ఇటు వెళ్ళడానికి వీళ్ళకి మాత్రమే ప్రత్యేకించి ఒక గూటి పడవ ఉండేది. గూడంటే చెక్కతో చేసిన గది, లోపల సోఫాలుండేవి. పడవ నడిపే ఒక అబ్బాయి, కానిస్టేబుల్ సర్వదా అందులో ఉండేవారు. ఇక మా కాలక్షేపానికి కొదవలేదు. అందులో ఎక్కడం, అవతలి ఒడ్డుకి వెళ్ళడం, మళ్ళీ ఇటు రావడం. కొంతసేపు కాలవలో ఇష్టమైనంత దూరాలు వెళ్ళడం. అప్పుడే కోనసీమ అందాలు నా మనసులో చిత్రించుకుపోయాయి. పెదనాన్నుంటే ఎక్కడికో చోటకి తీసుకెళ్లేవారు. కాకినాడ నుండి కోటిపల్లి రేవుకి కారులో వెళ్ళడం, అక్కడ రెండు నాటు పడవల్ని కలిపి తాళ్లతో బిగించి కట్టడం, చెక్కలు వేసి డైరెక్టుగా కారుని ఆ పడవల మీదకి ఎక్కించడం, ఆ కారులో బిలబిలలాడుతూ కేరింతలతో మేము. ఆ పడవలు కానీ కర్మగాలి తాళ్ళు తెగి విడిపోతే అంతే సంగతులు. కానీ మాకు ఆ భయం తెలీదు. పెదనాన్న కొన్ని లంకల్లో పడవ ఆపించేవారు. అక్కడ టెంటులో కొన్ని గంటల మకాం.
బారులు బారులు చేపలకు అలల్ని పరిగెత్తే కొంగలు, ఇంకా పేర్లు తెలియని పక్షులు, ఇప్పటి తరానికి తెలియని ఎన్నో అందమైన అనుభూతులు. పెదనాన్న దిగి కాసేపు ఈత కొట్టేవారు. నాకు నీళ్ళంటే చిన్నప్పుడు చాలా పిచ్చి. నదుల్లో దిగాలని, ఈత కొట్టాలని చాలా కోరికగా ఉండేది. పెదనాన్న నా చెయ్యి పట్టుకుని కొంతవరకు తీసుకెళ్లేవారు. కానీ అంతసేపు మా హేమక్క చచ్చిపోతుంది పెదనాన్న, సుడిగుండాలుంటాయి అని ఏడిచి రాగాలు తీసేది. ఛీ పిరికి మొహమా అని పెదనాన్న ఒడ్డుకి తీసుకొచ్చేవారు. అలా జరిగేది మా అమలాపురం ప్రయాణం. అమలాపురంలో మా పెద్దక్కకి, కృష్ణక్కకి సంగీతం మాస్టారిని పెట్టారు. ఆయన చాలా బాగా పాడేవారు. మంచి విద్వాంసుడు. పేరు గుర్తులేదు. మా కృష్ణక్క పాట చాలా తీయగా పాడేది. కానీ ఏ విద్య మీద ఆసక్తి లేదు. మా పెదనాన్నగారి గుణం, ఆలోచనలు ఏవీ తనకి రాలేదు. నేను బాగా చిన్నదాన్ని కావడంతో ఆమె చేసే అల్లర్లని ఎంజాయ్ చేసి ఫాలో అయ్యేదాన్ని. ఒకరోజు మాస్టర్ వచ్చే టైంకి నాకు పని చెయ్యమని చెప్పింది. అమ్మో అన్నాను నేను. ఏం పర్వాలేదు, అమ్మా నాన్న లేరు కదా అంది. పెదనాన్న దొడ్డమ్మ క్యాంప్ వెళ్ళారు. ఇద్దరో ముగ్గురో ఆర్డర్లీలు ఉన్నారింట్లో. పెద్దక్క సలహా విని నాకు నవ్వు తన్నుకొచ్చింది. ఒక పక్క భయంగా ఉన్నా సరదాగా కూడా ఉంది అలా చెయ్యాలని. మాస్టర్ ఇంటికి రాగానే కిటికీ దగ్గర చాప వేశాం. మాస్టారు కిటికీకి వీపు పెట్టి కూర్చున్నారు. ఎదురుగా కృష్ణక్క, మణక్క. పాఠం మొదలైంది. కొంచెం మంచినీళ్లు తే చిట్టి తల్లి అన్నాడాయన. నేను కృష్ణక్క వైపు చూశాను. కృష్ణక్క ఇవ్వమన్నట్లుగా సైగ చేసింది. నేను వెళ్ళి గ్లాసు శుభ్రంగా కడిగి మంచినీళ్లు తెచ్చిచ్చాను. ఆయన ఒక్క గుక్క తాగబోయి గబుక్కున లేచి కిటికీలోంచి ఊసి, ఉప్పగా ఉన్నాయేంటమ్మా అన్నారు నా వైపు అదోలా చూస్తూ. వెంటనే కృష్ణక్క, మా బావి నీళ్ళంతే అండి అంది. ఓహో అన్నారు మాస్టారు. ఆయన చాలా సాత్వికుడు. నేను ఉప్పు కలిపానన్న విషయం ఆయన గ్రహించేశారేమో కూడా. ఇక రెండో కార్యక్రమం. మా అక్కలిద్దరూ అతనితో పాడుతూనే ఉన్నారు. నేను ఒక దారం తీసుకుని మెల్లిగా కిటికీ వైపు చేరాను. మాస్టారు పాడుతూ పాడుతూ తల ఊపుతున్నారు. నేను అదను కోసం చూస్తూ నిలబడ్డాను. చేయబోయే పాడు పనికి నవ్వు తన్నుకొస్తున్నది. పెద్దక్క నవ్వొద్దని కళ్ళెర్ర చేస్తున్నది. తల ఊపుతున్నారు ఎలా అన్నట్లు సైగ చేశాను. వెంటనే కృష్ణక్క, మాస్టారు మీరాపి మా పాట వినండి ఒకసారి అంది. ఆయన సరేనన్నారు. అక్కలిద్దరూ పాడుతున్నారు. మాస్టారు రిలాక్స్ అయ్యి కిటికీకి తల ఆనించి కళ్ళు మూసుకుని వింటున్నారు.
అదే అదనుగా అంతకుముందే కిటికీకి కట్టి ఉంచిన దారాన్ని మాస్టారి పిలక కట్టేసి పెరట్లోకి పారిపోయి చక్కెలిగింతలు పెట్టినట్లు కిలకిలా నవ్వుకుంటున్నాను. ఇంతలో ఏమిటది ఏమిటది అని మాస్టారి గొంతు వినిపించింది. నా నవ్వు ఎగిరిపోయింది. భయంతో సందులోకి తొంగి తొంగి చూశాను. ఆర్డర్లీ నరసింహారావు కిటికీ ఊచకి కట్టిన దారం తెంచేయడం కనిపించింది. నమస్కారం అమ్మా, వస్తాను. ఎర్రబడ్డ కళ్లతో మాస్టారు వెళ్ళిపోవడం కనిపించింది. నేను గదిలోకి రాగానే ఏమాత్రం పశ్చాత్తాపం లేని మా పెద్దక్క ఫక్కున నవ్వుతూ, ఇక సంగీతం పీడ వదిలింది అంది. మణక్క నా వైపు చూసి, ఈ పని నువ్వేనా చేసింది అని అడిగింది కోపంగా. నేను భయంగా చూశాను. అప్పటికే నేను తప్పు చేశానన్న భావం నాకు వచ్చేసింది. తలూపాను. వెంటనే సాచి నా లెంప మీద ఒక్కటి కొట్టింది మణక్క. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన ఎంత పెద్ద మనిషి, ఇలాంటి పని చేస్తావా, చదువు వస్తుందా నీకు అంది కోపంగా. నేను తప్పు చేశానక్క అని ఏడ్చాను. ఊరుకో, నీకేం తెలియదులే, ఇదంతా ఎవరు చేయిస్తున్నారో తెలుసు నాకు. నువ్వు ఎంత అల్లరి చేసినా పర్వాలేదే, కానీ గురువుల్ని ఎప్పుడూ క్షోభ పెట్టకూడదు అంది నన్ను దగ్గరగా తీసుకుంటూ. ఇంకెప్పుడు చెయ్యనక్క అన్నాను ఏడుస్తూ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను గురువుల్నే కాదు, పెద్దవాళ్ళనెవ్వరినీ అపహాస్యం చేసి ఎరగను. బాధించే హాస్యం కూడా ఎప్పుడూ చెయ్యలేదు. అందరినీ అంతో ఇంతో సంతోషపెట్టేట్లు మాట్లాడడానికే ప్రయత్నించాను. ఆ మాస్టారికి ఎన్నిసార్లు మనసులో క్షమాపణలు చెప్పానో నాకే తెలియదు. ఇప్పుడు మాలిక ముఖతః కూడా ఏ లోకంలో ఉన్నా వారికి నా హృదయపూర్వక క్షమాపణలు. ఈరోజు కూడా దొడ్డమ్మ పెదనాన్నతో క్యాంప్ వెళ్ళింది. నేను దొడ్లో ఉన్న ఆవుదూడకి గంగిరెద్దు వేషం వేసి కొబ్బరి బూర తయారు చేసుకుని ఊదుతూ దొడ్డంతా తిరుగుతున్నాను. మా కాకినాడ నుండి మణక్క ఫ్రెండ్ సత్యవతి కూడా వచ్చింది. వాళ్ళంతా ఏం చేద్దామంటే ఏం చేద్దాం అనుకున్నారు. పెరట్లో చిన్న పొయ్యి పెట్టి చిట్టి చిట్టి దోశలు వేస్తూ ఉంటే వంట మనిషి అలివేలు, ఆర్డర్లీ నరసింహారావు వాళ్ళకి సాయం చేస్తున్నారు. అంతా అయ్యాక వీటిని ఏం చేద్దాం అనుకున్నారంతా. స్టేషన్లో ఖైదీలు ఉంటారు కదా, వాళ్ళకి పెడదాం, పాపం వాళ్ళకి దోశలు ఎవరూ పెట్టరు కదా అన్నాను నేను. దొంగలకా భయపడుతూ అంది సత్యవతి. వద్దమ్మా, సారికి తెలిస్తే మా ఉద్యోగాలు ఊడతాయి అన్నాడు నరసింహారావు. ఏం పర్వాలేదు, మేం చెప్పంలే అంది మణక్క.
తర్వాత ఏమైందో నెక్స్ట్ పార్ట్లో విందాం. అంతవరకు సెలవు.